గూఢాచర్యం చేస్తూ అరెస్టైన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాక్ ఇంటెలిజెన్స్ అధికారులతో తనకు సంబంధాలు ఉన్నట్లు అంగీకరించినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని ఓ ఆంగ్ల మీడియా సంస్థ పేర్కొంది. పాక్ హైకమిషన్లో పనిచేసే డానిష్తో తాను నిత్యం టచ్లో ఉండేదాన్నని పేర్కొంది. 2023లో వీసా కోసం పాక్ హైకమిషన్కు వెళ్లిన సమయంలో తొలిసారి డానిష్ పరిచయమయ్యాడని ఆమె వెల్లడించింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా జ్యోతి పాక్కు సమాచారం చేరవేసినట్లు అనుమానిస్తున్నారు. ముఖ్యంగా ఆ సమయంలో పాక్ సరిహద్దు రాష్ట్రాలను వైమానిక, క్షిపణి దాడుల నుంచి రక్షించేందుకు ప్రభుత్వం బ్లాకౌట్లు నిర్వహించింది. ఈ సమాచారం కూడా ఆమె డానిష్కు చేరవేసినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దర్యాప్తు బృందం ఆమె నుంచి 3 సెల్ ఫోన్లు, ఒక ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నాయి. దీంతోపాటు ఆమెకున్న 2 బ్యాంక్ ఖాతాల్ని కూడా విశ్లేషిస్తున్నాయి. తాజాగా jyoti malhotra diary ఫోటోలు వైరల్గా మారాయి. దానిలో ఆమె పాక్పై వల్లమాలిన అభిమానం చూపించినట్లు అర్థమవుతోంది. అక్కడి ప్రజల నుంచి విపరీతమైన ప్రేమ లభించినట్లు పేర్కొంది. ఆ దేశం క్రేజీగా, కలర్ఫుల్గా ఉన్నట్లు అభివర్ణించింది. పాక్ హైకమిషన్ ఉద్యోగి డానిష్ వీసా విభాగంలో పనిచేసేవాడు. పంజాబ్లోని మలేర్ కోట్లా ప్రాంతానికి చెందిన గజాలా అనే యువతిని కూడా హనీ ట్రాప్లోకి లాగి గూఢచర్యానికి వాడుకున్నట్లు తెలుస్తోంది. ఆమె తన కుటుంబంలోని వారికి వీసాల కోసం ఫిబ్రవరి 2వ తేదీన పాక్ హైకమిషన్కు వెళ్ళింది. ఆ మర్నాడు వారి వీసాలు ఎప్పుడొస్తాయో తెలుసుకునేందుకు గజాలా ఆంటీ నస్రీన్ బానో హైకమిషన్కు వెళ్ళింది. నాడు గజాలా వీసా మినహా అందరివి ఓకే అయినట్లు వెల్లడించారు. అదే నెల 27వ తేదీన హైకమిషన్లో వీసా ఆఫీసర్ అంటూ డానిష్ నుంచి గజాలకు మెసేజ్ వచ్చింది. నాటి నుంచి ఇద్దరి పరిచయం పెరిగింది. మరో ఫోన్ నెంబర్ నుంచి టెలిగ్రామ్ యాప్ వాడాలని ఆమెకు సూచించాడు. చివరికి ఏప్రిల్లో డానిష్ సాయంతో ఆమె పాక్ వీసా పొందింది. ఆ తర్వాత అతడికి పెళ్లైనట్లు ఆమె గుర్తించింది. మరోవైపు డానిష్ ఆమెను మెల్లగా గూఢచర్యానికి వాడుకోవడం మొదలుపెట్టాడు. సైనిక స్థావరాల సమాచారాలు అడిగేవాడు. ఆ తర్వాత నగదు లావాదేవీలు కూడా నడిపాడు. డానిష్ నంబర్ గజాలా ఫోన్లో హ్యాపీనెస్ అనే పేరుతో సేవ్ చేసుకున్నట్లు గుర్తించారు. పాక్ హైకమిషన్ కార్యాలయానికి వీసా కోసం వచ్చేవారిని ట్రాక్ చేసి వారిని డానిష్ గూఢచర్యానికి వాడుకునేవాడు. యూట్యూబర్ జ్యోతి కూడా వీసా కోసం వెళ్లగా ఆమెను అతడు ట్రాప్ చేశాడు.